ఖమ్మం శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో సభ్యులు ఖమ్మం శివారు వెలుగుమట్ల ఉద్యానవనంలో ఆడి పాడి సందడి చేశారు. ఈ మేరకు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారనబోయిన ఆధ్వర్యంలో రూపొందించిన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ ఆంగ్ల నూతన సంవత్సర పంచరంగుల క్యాలెండర్ను సభ్యుల సమక్షంలో వడ్డే లక్ష్మి ఆవిష్కరించారు. అనంతరం కేకును కత్తిరించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు ప్రకటించారు. నూతన సంవత్సరంలో కొత్త ఆకాంక్షలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు చిన్నపిల్లల వలె కేరింతలు కొడుతూ ఆటపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, సభ్యులు వెంకటరమణ, వెంకటచారి, రేవతి, అరుణ, వసంత, లక్ష్మి, జ్యోతి, రజిత, ఉమా, అనంతలక్ష్మి, సత్యవతి, అనురాధ, సుభద్ర, చంద్రావతి, పద్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చూపి మాకు అరుణ, చూపి మాకు.
నువ్వు ఒకరు చూపి అమ్మాయి. నీకేసా చూడు, ఆయన గొట్టయ్యా, నాకు గొట్టలు ఆయన పెట్టేసి నేను నీ కొట్టా చూడు.
అయిపోయింది, ఇంక లేదు ఇక.
అయిపోయిందా?
అయిపోయింది.
దమ్ స్ప్రైటే వచ్చావా?
ఆ, మొత్తం స్ప్రైటే.
వామ, మీకంత స్ప్రైటే వేస్తుండగా మీ మేన జల్లులు.
రెండు బాటిల్స్ అయిపోయినాయి.
ఆ. అయ్యా, ఆయనకంత ఉదారంగా ఉంటే కూడా నేను నిన్ను
మాల మాలేసుకున్నా.
గోవిందయ్య.
పక్కకుంది కానీ చూస్తే ఎంత బరువు ఉంది.
ఆహా, కొంతమంది కొంతమంది సన్నం అంటారు కానీ సన్నము లావటోళ్ళు మొత్తం ఒకే. ఆ,
కూర్చో, కూర్చో, కాలు మీద కూర్చో.
అదిగో ఇస్తుందిగా.
ఒక్క కాలు మీద కూర్చోవాలా?
పాపం ఎట్టున్నా ఈ నిన్న ప్రేమ.
దగ్గర కూర్చో, ఏం కాదు. రైట్.
భార్య భర్త వాళ్ళు ఆ ఫ్రెండ్ గా చెబుతుంటే ఇంకా ఏం రాలేదు.
టూనా? I love you టూనా?
రూపాయలు ఇరవై ఇరవై ఒక్క వందగా రెండు వేలు కొట్టే లేదు. ఇందులో కరెక్ట్ గా రెండు వేల యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై వెయ్యి రూపాయలు కొట్టేసా.
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లో పెట్టినంక సిరి సన్నోళ్ళే కన్నోళ్ళు అనుకుంటా అనుకుంటుల్లో అనుకుంటా, నీ కష్టాల్లో భాగాలు పంచుకుంటా పంచుకుంటా, ముక్కులా గిట్లేసి సుఖాలే నిన్ను నన్ను చూసి మురిసా ఏడు జన్మాలు నీకిచ్చుకుంటా, నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా.
వెయ్యి రూపాయల యాభై రూపాయలు ఉన్నాయి. ప్లాస్టిక్ బొచ్చి పోదు ఇస్తాడు.
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గుడుకని తప్ప చిక్కు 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 బుక్కని నే అబ్బసాటు వాడ పిల్ల.
చూపి మాకు, అరుణ చూపి మాకు.
నీకేసా చూడు, ఆయన గొట్టయ్యా, నాకు గొట్టలు ఆయన పెట్టేసి నీ కొట్టా చూడు.
అయిపోయింది, ఇంక లేదు ఇక.
అయిపోయిందా?
అయిపోయింది.
స్ప్రైటే వచ్చివా?
ఆ, మొత్తం స్ప్రైటే.
వామ, మీకు అంత స్ప్రైటే వేస్తుండగా మీ మేన తల్లులు.
రెండు బాటిల్స్ అయిపోయినాయి.
చిక్కు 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 బుక్కని బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని వచ్చే తప్ప
అసలు ఏం కదలడంలే. అసలు ఏం కాదు, ఇప్పుడు కదులుతాయి చూడండి ఇక.
వెయ్యాలి ఇప్పుడు ఉప్పు ఇదే.
ఇప్పుడు కదులుతాయి చూడండి.
ఆ. కదలాలి, తిరగాలి ఇప్పుడు, ఎగరాలి. ఉత్తప్పుడు నాకు తెగిరునుగా. తీస్తాను, మా సాయంత్రం పంపిస్తాం టీవీ నైన్కి.
శుభాకాంక్షలు అందరు. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమశివాయ.
అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ ఆంగ్ల నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ ఆంగ్ల నూతన శుభాకాంక్షలు.
Happy new year.
ఊరక నా ఫోటో
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సర శుభాకాంక్షలు.
నిలవనీదు నిదరపోదు నారాయణ, మగల మారి వయసు పోరు నా వల్లన.
చిలిపి ఆశ చిటికలోన తీర్చేయనా, మంత్రమేసి మంచి చేసి లాలించనా.
ఆదుకో.
ఏందా స్పీడు? ఇప్పుడు రెండు సార్లు పట్టుకోండి రా. ఆ, అది. పట్టుకో, పట్టుకో.
వావ్.
ఆగింది
అమ్మ, నేను చెప్పలేదు.
ఆగింది ఆడికి వచ్చాకనే మరి.
నేను చెప్పినా అది ఆగి.
అట్లా.
రమణ. ఆగు, ఆగు.
లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
బాలాజీ సేవా సమితి వాళ్ళందరికీ happy new year, happy new year, happy new year.
Happy new year. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈరోజు అందరూ కూడా బయటకు వెళ్లకుండా బైకులతోని ఈ డ్రింక్ డ్రింక్ చేయడం కొద్దిగా మానుకొని అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. బయటికి యాక్సిడెంట్లు అవి అవుతున్నాయి. అందరూ వెనకాల మరి ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళని గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండాలని మనం సంతోషంగా కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Happy new year.
పైకి ఎత్తండి కాళ్ళు, అద్ది తిరుగుద్ది. పైకి ఎత్తండి, మీరు కూడా ఎత్తండి పైకి, నేలకు తగలకుండా ఉంటుంది.
ఇంకో ఇగో ఇగో ఇట్రా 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 ఇట్రా.
తీస్తున్నా కానివ్వండి.
ఇటు ఇటు తిప్పమ్మాయి ముఖము.
టీవీ వారి క్యాలెండర్ ఆవిష్కరణ శ్రీ లక్ష్మీ బాలాజీ సమితి సేవా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతటి మంచి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి జబర్దస్త్ టీవీ శ్రీనివాసరావు గారికి మా లక్ష్మీ బాలాజీ సేవా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఇంకో విషయం, వారి ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలకు, రెండు జిల్లాలకు సంబంధించిన జబర్దస్త్ టీవీ వారి క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులు మా ద్వారాగా ఆవిష్కరించబడినది. నూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై శ్రీరామ్. జై జై.
జై శ్రీరామ్.